మాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషాయ విశిష్టానాం శుభతిథౌ. ఎవరి గోత్రం చెప్పుకోండి, వాళ్ళ గోత్రం వాళ్ళు చెప్పుకోండి, వాళ్ళ పేరు వాళ్ళు చెప్పుకోండి. శ్రీమాన్ గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం అభీష్ట సిద్ధ్యర్థం సకల కార్య మృత్యోర్మోక్షయమామృతాత్.
ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిద్ధ్యర్థం అభీష్ట సిద్ధ్యర్థం సకల కార్య
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ శ్రీ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. పంచామృతం పట్టుకుర్రా. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళు పోయండి. ఆ రెండు అక్షంతలు వేయండి. ఇప్పుడు ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం. డబ్బులు ఉంటే కూడా పెట్టండి, అవి పంతులకి ఇవ్వాలి మళ్ళీ. లోకేశాయ నమః. పత్రి ఇప్పుడే కాదు నేను చెప్తే. ఈశాయ నమః ముఖం పూజయామి. ఓం త్రిపురాంతకాయ నమః నేత్రాన్ని పూజయామి. ఓం విరూపాక్షాయ నమః లలాటం పూజయామి. ఓం గంగాధరాయ నమః శిరం పూజయామి. ఓం జటాధరాయ నమః మౌళిం పూజయామి. ఓం పశుపతే నమః సర్వాంగ్యాని పూజయామి. ఓం శ్రీ రాజరాజేశ్వర స్వామి నమః అష్టోత్తర శతనామావళి సంపూర్ణం సమర్పయామి. బోలో రాజరాజేశ్వర
భగవానికి జై.
ఇప్పుడు పత్రి పెట్టండి. పత్రి ఆకు బిల్వపత్రం త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రినయనం త్రిజన్మ పాప సంహారం సమర్పణం.
ఏకబిల్వం
అందరు పెట్టండి మంచి మొక్కి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పెట్టినా? ఇప్పుడు అగరబత్తి వెలిగించి దీపం చూపించండి, ధూపం చూపించండి. ఓం పార్వతీ నాథాయ నమః ధూపమాగ్రాపయామి. ముట్టించి ఈడ దేవునికి చూపించి అన్ని బయటకు తీసుకపోండి. అగరబత్తీలు ఇలా పెట్టొద్దు. అందరు చూపించండి. ధూపమాగ్రాపయామి. ఇప్పుడు దీపం చూపించండి. ఓం తేజో రూపాయ నమః దీపం దర్శయామి. ఇప్పుడు తెచ్చిన నైవేద్యాలు ఆకుకర్పూరం కాదు ఇప్పుడు. బయటకు ఇచ్చేసేయండి. ఇప్పుడు నైవేద్యాలు ఓల ప్లేట్ వాళ్ళు అక్కడ తెరిచి పెట్టుకోండి దగ్గర. ఓల ప్లేట్ వాళ్ళు పెట్టకండి శివుని మీద. ఇట్లా నీళ్ళు చిలకరించండి. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆ కొబ్బరి ముక్కలు కూడా పెట్టండి ఇంతకుముందు కొట్టినాయి. ఓం భూర్భువస్సః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తర్జేన పరిశించామి, ఋతం తర్జేన పరిశించామి. అమ్మ, నువ్వు మాట్లాడుతున్నావు, పూజ చేస్తలేవు నువ్వు, నీకు భక్తి లేదు అసలు. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్ళు తీసుకొని ఇట్లా చిలకరించి కింద వదలండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. నైవేద్య
మనోహరాయ శాశ్వతాయ మంగళం.
గురువరాయ మంగళం.
దత్తాత్రేయ మంగళం, రాజారామ మంగళం, రామచంద్ర మంగళం, మంగళం, వినాయకాయ మంగళం,
విఘ్నేశ శ్రీనివాస మంగళం, వెంకటేశ మంగళం, ఆంజనేయ మంగళం, హనుమంత మంగళం, దుర్గామాత మంగళం, రాజరాజేశ్వరి మాత మంగళం. త్రిలోచనాయ కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. దాని చుట్టూ ఇట్లా నీళ్ళు దింపి దేవునికి దించండి.
సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అందరు రెండు చేతులు జోడించండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శంకరాయ నమః. సువర్ణ మంత్ర పుష్పాంజలిని సమర్పయామి. ప్రదక్షిణ చేయరాదు, మీరు మనసులో ప్రదక్షిణ చేసినట్టు అనుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి.